ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత అర్జున విషాద యోగంలో మొదటి అధ్యాయ అనుసంధానం చేసుకోబోతున్నాం. కౌరవ సైనికుల అట్టహాసం చూసి పాండవుల వీరులు కూడా సమ్మది ఉత్సాహంతో బదులు చెప్పారు. కృష్ణార్జునుల శంఖాలు పూరించారు. కృష్ణుడు పాంచజన్యం అనే దివ్య శంఖాన్ని, అర్జునుడు దేవదత్తం అనే శ్రేష్టమగ శంఖాన్ని ఊదాడు ఊదారు. తెల్లటి గుర్రాలు కట్టిన ఒక మహారథంపై ఉన్నారు వారిద్దరు. కృష్ణార్జునుల శంఖాలు ఊరిన ఊదిన వెంటనే పాండుసేనలు సేనాముఖంలో భయంక భయంకరాకారుడైన కనిపిస్తున్న భీమసేనుడు పౌండ్రం అనే శంఖాన్ని, ధర్మరాజు అనంత విజయం అనే శంఖాన్ని పూరించాడు. అలాగే నకుల సహదేవులు సుఘోషం, మణిపుష్పకం అనే శంఖాలను ఊదారు. కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాట్రాజు, సాత్యకి, ద్రుపదుడు, ఉపపాండవులు, అభిమన్యుడు తమ తమ శంఖాలను పూరించారు. అలా పాండవ వీరులు శంఖనాదాలు చేయగా సంకులమైన ఆ మహాధ్వని భూమి ఆకాశాలను ప్రతిధ్వనింపజేసింది. కౌరవ వీరుల గుండెలు గభీల్మన్నాయి. ఆ విధంగా కౌరవులు పాండవులు పోరాటానికి పూనుకున్నారు. అప్పుడు వీరాది వీరుడు అర్జునుడు గాండీవం ఎక్కుపెట్టాడు. రథసారథి కృష్ణుడితో ఇలా అన్నాడు: కృష్ణ, దుర్మార్గుడైన దుర్యోధను కోసం మన మీదికి ఎవరెవరు యుద్ధానికి వచ్చారో నేను పరిశీలించి చూడాలి. నేను ఎవరితో పోరాడవలసి ఉన్నదో తెలుసుకోవాలి. నా రథాన్ని రెండు సేనల మధ్యకు పోని పోనివ్వు. అర్జునుడు ఇలా అనగానే హనుమధ్వజం గల ఆ దివ్యరథాన్ని కౌరవ పాండవ సేనల మధ్యకు పోనిచ్చాడు కృష్ణుడు. రథాన్ని భీష్మ ద్రోణాది మహావీరులు ఎదురుగా నిలిపాడు. అర్జునుడు అర్జున చూడు, మీతో పోరాటానికి వచ్చిన కౌరవీరులను బాగా చూడవయ్యా అని అన్నాడు. ఇప్పుడు అర్జునుడు రెండు సేనలో ఉన్న వారిని తెరుపారా చూశాడు. తండ్రులు, తాతలు, గురువులు, మేనమామలు, సహోదరులు, కొడుకులు, మనవలు, మామలు, స్నేహితులు, తనకెంతో ప్రియమైన వారు అంతా యుద్ధంలో ఉన్నారు. యుద్ధభూమిలో అంతా బంధుకోటి, రక్త సంబంధం. ఇలా ఆప్తులందరినీ చూసేసరికి అర్జునుడికి ఎక్కడలేని దయ, జాలి పుట్టుకొచ్చి అంతులేని దుఃఖం ముంచుకొచ్చింది. ఒక్కసారిగా గట్టిగా నిట్టూర్చాడు. కృష్ణ, యుద్ధం చేయాలని వచ్చిన ఈ బంధుకోటినంతా చూస్తుంటే నా అవయవాలన్నీ నీరసించిపోతున్నాయి. శరీరం యావత్తు వణుకుతూ వణికిపోతున్నది. నోరు ఎండిపోతుంది. రోమాలు గగ్గురుపాటు చెందుతున్నాయి. గాండీవం చేతిలో జారిపోతుంది. ఒళ్ళంతా తేలిపోతున్నట్టుంది. మనస్సు చలిస్తున్నది. రథం మీద నిల్చోలేకుండా ఉన్నాను. అంతేకాదు, ఎటు చూసినా అపశకునాలే కనబడుతున్నాయి. యుద్ధంలో నా వాళ్ళందరినీ చంపినందువల్ల కలిగే ప్రయోజనం ఏమిటో కనిపించడం లేదు. కృష్ణ, నేను విజయం కోరుకోవటం లేదు. రాజ్యం, ఇతర సుఖాలు అపేక్షించటం లేదు. బంధువులు అయిన వారంతా అయిన వారంతా చచ్చి తర్వాత ఈ రాజ్యం చచ్చిన చచ్చిన తర్వాత ఈ రాజ్యం దేనికి? బాగా ఈ భోగభాగ్యాలు ఎందుకు? బాగా అసలు తర్వాత బతికి ఏం బాగా అసలు ఆ తర్వాత బతికి ఏం సాధించాలి? అయిన వాళ్ళు ఉన్నప్పుడే కదా రాజభోగాలు తెలిసి భోగాలు సుఖభోగాలు ఎందుకు? అసలు ఆ తర్వాత బతికి ఏం ప్రయోజనం గోవింద? అయిన వాళ్ళు అంతా ఉన్నప్పుడే కదా రాజభోగాలు అనుభవించడంలో ఆనందం ఉన్నది. అది మరి అలాంటి బంధువులు అంతా సుఖం కోసం మీద, ధనం మీద, ఆఖరికి ప్రాణాల మీద కూడా ఆశ వదులుకుని యుద్ధభూమిలో నిలబడి ఉన్నారు. ఎవరో కాదు, గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మామలు, మేనమామలు, బావులు బావలు, మరుదులు, ఇంకా ఇతర బంధువులంతా అక్కడే ఉన్నారు. కృష్ణ, ఎందుకు ఈ నాకు యుద్ధం? వీరంతా నన్ను హింసించిన వారు సరే, చంపినా సరే వీరిని మాత్రం నేను వీరిని మాత్రం నేను చంపలేను. ముల్లోకాధిపత్యం కట్టబెట్టినా సరే ఆ పని చేయాలంటూ అంటూ ఉంటే ఇక కేవలం ఈ భూమండలం మీద రాజ్యం కోసం అది చేయలేని నే వేరే చెప్పనక్కర్లేదు కదా. కృష్ణ, కౌరవులు చంపడం వల్ల మనకి ఏం సంతోషం కలుగుతుంది చెప్పు. నిజమే, వీళ్ళు దుర్మార్గులు, మనల్ని చంపడానికి వచ్చిన ఆకతాయిలు. అయినా వీళ్ళను వధించడం వల్ల మనకు పాపమే చుట్టుకుంటుంది. కాబట్టి ఆత్మబంధువులైన కౌరవులను చంపడం ఎంతమాత్రం ఉచితం కాదు. మన వాళ్ళని మనమే చంపుకున్నట్టు చంపుకున్నందువల్ల సుఖమేంటి? మన రాజ్యం కూడా కాజేయాలన్న దురాశ ఈ దుర్యోధనాన్ని పట్టి పీడిస్తుంది. వంశాన్ని చే సేజేతులా నాశనం చేసుకున్నందువల్ల, మిత్రద్రోహాన్ని పాల్పడినందువల్ల పాపం చుట్టుకుంటుందని వీరు తెలుసుకోలేకుండా ఉన్నారు. కానీ కులక్షయం పాపహేతువుని కల్లారా చూస్తున్న మనమైనా పాపానికి ఒడిగట్టకుండా ఉండటం మంచిది కదా. వంశం నశించగానే పారంపర్యంగా వచ్చే శాశ్వతమైన వంశాచారాలు మంటగలుస్తాయి. ఆచారాలు ఎప్పుడైతే అడ్డుగా అడుగంటిపోతాయో అప్పుడు వంశమంతా అధర్మం పాలవుతుంది. దానితో కుల స్త్రీలు చెడిపోతారు. స్త్రీలు ఎప్పుడైనా చెడిపోతారో అప్పుడే వర్ణ సంకరం ఏర్పడుతుంది. దానివల్ల ఆ వంశానికి వంశనాశన కారకులైన వారికి నరక ప్రాప్తి నరకం ప్రాప్తిస్తుంది. ఎందుచేతనంటే వారి పితృదేవతలు పిండోదకాలు లేక అధోలోకాలకు పోతారు. ఆ విధంగా కులధ్వంసం, కుల పాలన అందరికీ అంటుకుని శాశ్వతమైన వర్ణాచారాలు, కులాచారాలు రూపుమాపటం జరుగుతుంది. ఇలా వంశాచారాలు ధ్వంసం చేసిన వారు శాశ్వతంగా నరకమే గతిని పెద్దలు చెప్పగా విన్నాం కదా. అయ్యో, ఇప్పుడు మనం ఇంత ఘోరమైన పాపానికి పూనుకున్నాం. కృష్ణ, రాజ్యం సుఖాల కోసం బంధువులను చంపడం చంపడానికి వచ్చామే మనం. చీచి, ఇంతకన్నా దగ్గర ఆయుధం లేకుండాను తిరిగి కొట్టి కొట్టకుండాను ఉన్న నన్ను కౌరవులు ఆయుధాలతో వచ్చి యుద్ధంలో చంపివేస్తే నాకెంతో సంతోషంగా ఉంటుంది. కృష్ణ, అదే నాకు ఇష్టం. ఇలా చెప్ చెప్పి అర్జునుడు ఎక్కడ లేని శోకం ముంచుకుని రాగా మనస్సు చలించిన వాడై ఎక్కుపెట్టి ఉన్న గాండీవాన్ని జారవిడిచాడు. వివశుడై రణభూమిలో రథం మీద చతికిలబడి కూర్చున్నాడు. తీరా యుద్ధం చేయాలని వచ్చేసరికి మహావీరుడు అర్జునుడు ఇలా దుఃఖంతో కృంగిపోయి ఆయుధాల అవతల పారేసి పోరాటానికి విముఖుడు కావటంలో ఆశ్చర్యం లేదు. ఎందుచేతనంటే ఇది మానవ సహజం. సామాన్య మానవులాగా అతను ప్రవర్తించాడు. ఎంతటి క్రూరుడైనా ఆఖరికి హంతకుడైనా ఆవేశంలో తోనే అకృత్యాలు చేస్తాడు కానీ ఆలోచించు కాదు. ఏమాత్రం ఆలోచించడానికి ప్రారంభించడం ఆ పని చేయలేడు. తాను చేస్తుంది పాపము అని ఒకవైపు అంతరాత్మ చెప్తూనే ఉంటుంది. సందేహాలు పుట్టుకొస్తాయి. అయితే తర్కించి చూసినప్పుడు ఈ సందర్భంలో కొన్ని ప్రశ్నలు తలెత్తకపోవు. యుద్ధంలో తన వాళ్ళని చంపవలసి వస్తుందని అంతకు ముందు అర్జునుడికి తెలియదా? దురాశలోని తెలుసుకోలేక అవతలి వాడు ఎంతటి ఘోరానికి పాల్పడినా వివేకవంతుడు ప్రతీకారం చేయకుండా ఊరుకోవాలన్న సిద్ధాంతం ఎంతవరకు సమంజసం? ఈ ప్రశ్నలకు తర్వాత అధ్యాయాల్లో సహితంగా సమాధానాలు ఉన్నాయి. అయితే ఒకటి మాత్రం స్పష్టమవుతుంది. అర్జునుడు ధర్మాధర్మాలు వాళ్ళని సంహరించవలసిందని ముందే తెలిసిన వారందరూ నిలిచి ఉన్నప్పుడు తన కళ్ళ ముందు చూసే సరికి మానవ సహజమైన